హాయ్ అండి, welcome to Vaibhav Ram videos. ఈరోజు నేను రుచికరమైన rava laddu ఎలా తయారు చేయాలో వీడియోలోనే చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూస్తారని అనుకుంటున్నాను. మా వీడియో నచ్చితే మాకు లైక్ ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రవ్వ లడ్డుకి రవ్వను ఒక కప్పు తీసుకున్నాను. షుగర్ కూడా చిన్న కప్పుతో తీసుకున్నాను. తర్వాత అయితే సగం కొబ్బరి తురుము కూడా తీసుకున్నాను. కాజు కిస్మిస్ కూడా తీసుకోవాలి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకున్నాను. బౌల్లోని కప్పు రవ్వను వేస్తున్నాను. మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో దానికి తగ్గట్టుగానే మనం తీసుకోవాలి. హాఫ్ కొబ్బరి తురుము అయితే తీసుకొని ఇందులో వేసుకొని 2 అవర్స్ దీన్ని కలిపి పెట్టుకొని ఉంచుకోవాలి. ఇది ఈ రవ్వకు కొబ్బరి తురుము అనేది బాగా పట్టుకుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని దాంట్లోని కాజు కిస్మిస్ నెయ్యి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కాజు కిస్మిస్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా వేయటం వల్ల rava laddu బాగుంటుంది. కాజు కిస్మిస్ వేసుకోవటం వల్ల పిల్లలు తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా రవ్వ లడ్డూలో వేసి వీళ్ళకి పిల్లలకి పెడితే మంచిది. నెయ్యిని వేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను కాజు కిస్మిస్. తర్వాత అయితే 2 అవర్స్ నానబెట్టిన గోధుమ రవ్వ కొబ్బరి తురుము మిక్స్ చేసింది ఇందులో వేసుకొని ఈ నెయ్యిలోనే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నెయ్యి చాలకపోతే కొంచెం యాడ్ చేసుకోవాలి. నేతిలోని దోరగా ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియంలో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేయాలి. ఎంత బాగా రవ్వ ఫ్రై అయితే అంత బాగుంటుంది ఈ rava laddu. రవ్వ మంచి స్మెల్ వచ్చేంత వరకు ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రవ్వ ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకున్నాను. ఒక గిన్నెలోని వాటర్ కొంచెం వేసుకొని షుగర్ పాకాన్ని తీసుకోవాలి. షుగర్ని కరిగించుకున్నాను. కరిగించుకోవాలి. ఇలా కొంచెం వాటర్ వేసుకొని షుగర్ కొద్దిగా బాగా కరిగి దగ్గరికి చేతికి రాసుకొని చూసుకోవాలి, అంటుతుంది. అలా వస్తే పాకం అయితే రెడీ అయినట్టే.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాకాన్ని చూపిస్తున్నాను కదా, ఇలా అయితే చూసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వలో వేసుకోవాలి వెంటనే. పాకాన్ని ఈ రవ్వలోకి వేసేసుకోవాలి వెంటనే. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే వీటిని ఉండలు కట్టుకోవాలి కలుపుకొని. ఈ పాకమంతా రవ్వలో కలిసిపోతుంది. ఇలా కలుపుకోవాలి. కొంచెం పొడి పొడిలాడి ఇలా అవుతుంది పాకంలోని. మొత్తం దాన్ని అంతా కూడాను సాఫ్ట్గా చేసుకోవాలి చేతితోటి. ఎక్కడా కూడా పంచదార ఉండలు అనేవి లేకుండా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న దాన్ని ఇలా చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి. తర్వాత అయితే ఫ్రై చేసిన కాజు కిస్మిస్ని కూడా వేసుకొని ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలిసేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. తర్వాత అయితే ఉండలు కట్టుకుంటున్నాను. ఇక్కడ ఉండ విరుగుతుంది అనుకున్నప్పుడు కొంచెం గోరువెచ్చటి మరిగించి చల్లార్చిన పాలుని వేసుకోవాలి. కొద్దిగా పాలు వేసుకొని ఉండల్ని కట్టుకుంటున్నాను. ఇగోండి, ఇక్కడ ఎంతో రుచికరమైన rava laddu రెడీ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye. మా వీడియో నచ్చితే మాకు ఒక లైక్ ఇవ్వండి.